Welcome to iDream, it's me Anusha Kumal. ఇవాల్టి మన గెస్ట్ డాక్టర్ లలితారెడ్డి గారు, రేడియో ఆంకాలజిస్ట్ మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మేడం, మనం చాలా క్యాన్సర్స్ చూస్తున్నాం లేడీస్లో, బట్ ఒక మిత్ అనుకోవాలా నిజం అనుకోవాలా చాలా ట్రెండ్ అవుతోంది. అంటే గతంలో మనం లేడీస్లో ఈ Breast Cancer అనేది ఎక్కువ చూడలేదు, గత 15 ఏళ్ళుగా బాగా ర్యాపిడ్గా చూస్తున్నాం. దీనికి మెయిన్ రీజన్ పాలివ్వని తల్లుల్లోనే Breast Cancer వస్తుంది అంటున్నారు. అది ఎంతవరకు నిజం? మీకు వచ్చే పేషెంట్స్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు చూసుకున్నట్టయితే ప్రపంచంలోనే Breast Cancer, cancer పదం వినగానే అందరిలో ఒక వణుకు అయితే పుడుతుంది. Second most common cause of death అంటాం. Cancer వల్ల వచ్చే డెత్స్ ఏవైతే ఉన్నాయో మిగతా డిసీజెస్తో కంపేర్ చేసుకుంటే, లైక్ హార్ట్కి సంబంధించిన లేకపోతే బ్రెయిన్కి సంబంధించిన డిసీజెస్తో కంపేర్ చేసుకుంటే cancer వల్ల మరణించే సంఖ్యలు కూడా ఎక్కువగా ఉన్నాయి.
ఓకే. Okay.
Second most common cause అంటాం డెత్కి. సో ఇవాళ రేపు మనం చూస్తున్నట్టయితే ఫీమేల్స్లో, మహిళల్లో ఎక్కువగా Breast Cancer అనేది చూస్తున్నాం. ఒక 10 ఏళ్ల కిందట అయితే మనం సర్వైకల్ cancer ఎక్కువగా చూసేవాళ్ళం.
అవును.
గర్భాశయ ముఖద్వారపు cancer, అన్హైజీనిక్ ప్రాక్టీసెస్ అనండి, లేకపోతే మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ వల్ల అవి ఎక్కువగా వచ్చేవి. And 90 to 95% it's because of human papilloma virus అంటాం.
ఓకే.
హెచ్పివి వైరస్ వల్ల సర్వైకల్ క్యాన్సర్స్ అన్నీ వస్తాయి. ఇవాళ ఆధునికత అన్నది పెరిగింది. సో ప్యాప్ స్మియర్స్ కానివ్వండి, స్క్రీనింగ్ అన్నది ఎక్కువగా మనం చేసుకుంటున్నాం. సో వాటిని ముందుగానే సిమ్టమ్స్ వచ్చే కన్నా ముందే మనం డిటెక్ట్ చేస్తున్నాం.
ఓకే.
సర్వైకల్ క్యాన్సర్స్ అన్నవి క్యూర్ కూడా అవుతూ ఉంటాయి. మహిళల్లో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే రొమ్ము cancer భారతదేశంలో రెండవ most common cancer, breast cancer. ఇవి ఇప్పుడు ఎందుకు కేసెస్ బయటపడుతున్నాయి ఎక్కువగా, ఎందుకు ఇవి ఎక్కువగా తెలుస్తున్నాయి అంటే, ఒకటి life style changes.
Okay.
Because of our life style practices breast cancers అనేవి కామన్గా చూస్తున్నాం. బ్రెస్ట్కి సంబంధించిన క్యాన్సర్లో మీరు చూసుకున్నట్టయితే మోస్ట్లీ హార్మోన్ రిలేటెడ్ ఉంటాయి.
ఓకే.
ఒకటి ఏజ్ పైపడుతున్న కొద్దీ రొమ్ము cancer యొక్క రిస్క్ కూడా పెరుగుతూ ఉంటుంది. 20 సంవత్సరాల్లో దాని రిస్క్ అన్నది 0.06% దాకా ఉంటుంది. అదే 40 ఇయర్స్ వరకు పెరిగి 40 ఇయర్స్ వాళ్ళలో 4% పెరుగుతుంది. 70 సంవత్సరాల వరకు ఇంకొక ఎక్కువ రిస్క్ ఉంటుంది. అంటే ఏజ్తో పాటు మనకి రొమ్ము cancer యొక్క రిస్క్ కూడా పెరుగుతుంది. మహిళలుగా ఉండడం, మహిళలుగా పుట్టడం Breast Cancer యొక్క రిస్క్ ఫ్యాక్టర్ అంటాం. అదే మేల్స్లో మీరు తీసుకున్నట్టయితే ప్రోస్టేట్ cancer, ఎందుకంటే ఇవి హార్మోన్ రిలేటెడ్ ఉంటాయి కాబట్టి.
ఓకే. ఓకే.
ఒకటి పాలు ఇవ్వకపోవడం, అది Breast Cancer యొక్క రిస్క్ ఫ్యాక్టర్ అంటాం. అలా అని చెప్పి పాలు ఇవ్వని తల్లులన్న అందరికీ Breast Cancer వస్తుందని కాదు, అడిషనల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఓకే, ఎర్లీ లైక్ మెనార్కీ అంటాం, అంటే ముందుగానే ముట్లు రావడం, చిన్న వయసులో ముట్లు రావడం, లేట్గా ముట్లు ఆగిపోవడం, లైక్ లేట్ చైల్డ్ బేరింగ్ అంటే పెద్ద వయసులో, అంటే 35 ఇయర్స్ దాటిన తర్వాత పిల్లల్ని కనడం, 6 నెలల కన్నా తక్కువ పాలు ఇవ్వడం, ఇవన్నీ కూడా హార్మోన్ రిలేటెడ్ చేంజెస్ బ్రెస్ట్లో ఏర్పడి క్యాన్సర్గా కొన్ని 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 వాళ్ళలో క్యాన్సర్గా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
సో మీరు చెప్పినట్టు అది కాజ్ కాకపోయినా రిస్క్ పెంచే అవకాశం ఉంటుంది.
రిస్క్ ఫ్యాక్టర్ అవకాశం డెఫినెట్గా ఉంటుంది.
ఓకే ఓకే
సో అందుకే 60 to 70% అన్నవి బ్రెస్ట్ క్యాన్సర్స్ మన లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ని చేంజ్ చేసుకోవడం వల్ల మనం అవాయిడ్ చేసుకోవచ్చు, ప్రివెంటబుల్ చేసుకోవచ్చు.
ఓకే. మేడం, ఇది బ్రెస్ట్ క్యాన్సర్ని స్టార్టింగ్ స్టేజ్లో గుర్తించే అవకాశం ఉంటుందా?
నేను చెప్పినట్టు భారతదేశంలో మీరు చూసుకున్నట్టయితే 80% అడ్వాన్స్ స్టేజ్లోనే వస్తారు.
ఓకే.
ఎందుకు మహిళలు ఇంత అడ్వాన్స్మెంట్ టెక్నాలజీస్ వచ్చినా, ఇంత డిటెక్షన్ చేసుకున్న స్క్రీనింగ్స్ అన్నీ ఏర్పడినా కూడా ఇంకా వాళ్ళు ఎందుకు లేటుగా వస్తున్నారు అంటే, ఒకటి వాళ్ళ లక్షణాలు ఎక్కువగా పట్టించుకోరు. రొమ్ములో తగిలే గడ్డలు ఏవైతే ఉంటాయో అవి క్యాన్సర్గా మారే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి అని ఒక అపోహ ఉంటుంది. అన్ని రొమ్ము గడ్డలు క్యాన్సర్ మారే అవకాశం కూడా తక్కువనే ఉంటుంది. అలా అని చెప్పి ఏ రొమ్ము గడ్డను కూడా నెగ్లెక్ట్ చేయకూడదు.
ఓకే.
అదొకటి. ఇంకొకటి వాళ్ళ ఆరోగ్యం పైన వాళ్ళకి అవగాహన ఉండకపోవడం, నెగ్లెక్ట్ చేయడం, ఇంట్లో వాళ్ళందరినీ చూసుకోవాలి అనే ధ్యాసలో పడి పనులన్నీ చేసుకోవడం, వాళ్ళ సొంత ఆరోగ్యం పైన వాళ్ళకి ఎక్కువగా శ్రద్ధ లేకపోవడం, ఇవన్నీ కూడా లేట్ డిటెక్షన్కి కారణాలు అవుతాయి.
ఓకే. నా పాయింట్ ఏంటంటే రీసెంట్గా మనం సెలబ్రిటీస్లో కూడా ఈ క్యాన్సర్ని చూసాం. అందులోనూ ఒక పెద్ద సెలబ్రిటీ వైఫ్, ఆవిడ కూడా చాలా పెద్ద సెలబ్రిటీ, that వాళ్ళ ఫాదర్ ఒక ఆంకాలజిస్ట్ అయినా కూడా తను ఫోర్త్ స్టేజ్లో బ్రెస్ట్ క్యాన్సర్ని గుర్తించింది. అంటే ఇంత డిలే అవుతుంది అంటే అది న్యాచురల్గానే మనకు తెలీదా? మనలో డెవలప్ అవుతున్నా కూడా మనం స్టార్టింగ్ స్టేజ్లో ఎలా బయటపడే అవకాశం ఉంటుంది అంటే ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవాలా?
రొమ్ములో వచ్చే క్యాన్సర్కి మెయిన్గా వచ్చే లక్షణం గడ్డ.
ఓకే.
రొమ్ములో గడ్డలు తగలడం అంటే మన రొమ్ములో కానివ్వండి, లేకపోతే చంకలో కానివ్వండి, చిన్న చిన్న ఏమైనా గడ్డలు తగిలినా అవి లాంగ్ డ్యూరేషన్ అంటే చాలా రోజుల వరకు, నెలల వరకు, లేకపోతే సంవత్సరాల వరకు ఉండి సడన్గా సైజ్ పెరిగినా, సడన్గా ఏమైనా పెయిన్ వచ్చినా, రొమ్ము చర్మంలో ఏదైతే మార్పులు ఉంటాయి అంటే నారింజ తొక్కలాగా మారడం, అంటే కలర్ చేంజ్ అవ్వడం కానివ్వండి, లేకపోతే నిప్పుల నుంచి ఏమైనా డిశ్చార్జ్ రావడం కానివ్వండి, బ్లడ్ కానీ లేకపోతే మిల్క్ డిశ్చార్జ్, లేకపోతే లైక్ వైట్ డిశ్చార్జ్ ఏదైతే ఉంటుందో అవి రావడము, అవన్నీ కూడా క్యాన్సర్కి లక్షణాలు.
ఓకే. ఓకే. ఓకే.
సో ఎవరు కూడా లైక్ చిన్న మనకి చిన్న లంప్ తగలడానికి, ఒక గ్రోత్ అవ్వడానికి 1 to 2 centimeters బ్రెస్ట్లో గడ్డ పెరగడానికి మనకి మినిమం 10 నుంచి 20 సంవత్సరాలు పడుతుంది.
ఓకే.
అంతకన్నా చిన్నగా ఉన్నప్పుడు డిటెక్ట్ చేసుకోవాలి అంటే స్క్రీనింగ్ టెస్ట్. స్క్రీనింగ్ ఎవరిలో చేస్తాము అంటే ఎవరిలో లక్షణాలు, క్యాన్సర్ యొక్క లక్షణాలు ఉండవో ముందుగానే వాళ్ళు డిటెక్ట్ చేయడానికి స్క్రీనింగ్ టెస్ట్ అనేవి పనికొస్తాయి.
ఓకే.
సో ఎసిమ్టమాటిక్ అంటే సిమ్టమ్స్ లేని వాళ్ళలో మనం ముందుగానే స్క్రీనింగ్ ద్వారా డిటెక్ట్ చేయగలిగితే క్యాన్సర్స్ అనేవి మనం రాకుండా చేసుకోవచ్చు.
ఓకే.
మీరు Breast Cancer స్క్రీనింగ్లో చూసుకున్నట్టయితే 3 రకాలు ఉంటాయి. ఒకటి బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటాం, అంటే స్వీయ పరీక్షలు.
ఓకే.
అది మామూలుగా 20 సంవత్సరాల నుంచి మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఎవ్రీ మంత్ ఎవరైనా ఇంట్లో ప్రాపర్గా బ్రెస్ట్ ఎగ్జామినేషన్ దాంట్లో ప్రాపర్గా వాళ్ళు ట్రైనింగ్ అంటే మామూలుగా చెప్పుకోవడం ఎలా చేసుకోవాలి అన్న డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎడ్యుకేట్ చేస్తారు.
అంటే ఇప్పుడు ఇది ఎవరైనా ఇంట్లో చేసుకోవచ్చా? ఓకే. ఓకే.
20 ఇయర్స్ నుంచి వాళ్ళు చేసుకోవడం స్టార్ట్ చేసుకోవాలి. ఎవ్రీ మంత్ చేసుకోవాలి. పీరియడ్స్ అయిపోయిన తర్వాత 5th to 7th day మధ్యలో చేసుకుంటే, ఎందుకంటే పీరియడ్స్ అప్పుడు కొంచెం రొమ్ములు అంటే బ్రెస్ట్ కొంచెం హెవీగా ఉంటాయి, పెయిన్గా ఉంటుంది కాబట్టి ఈజీగా చేసుకోలేరు.
Okay.
So 5 to 7 days post period they can start doing. And every month ఒక డేట్ పెట్టుకొని ఆ డేట్లో వాళ్ళు బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అంటే బ్రెస్ట్ని చంకలో ప్రాపర్గా 3 వేళ్లతో ఈ మూడు వేళ్లతో ప్రాపర్గా ఎగ్జామినేషన్ చేసుకోవడం, నిప్పుల నుంచి ఏమైనా డిశ్చార్జ్ వస్తుందా అదన్నీ చూసుకోవడం చేసుకోవాలి.
ఓకే.
అది క్లినికల్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అంటాం. అంటే 20 to 40 years మధ్యలో వాళ్ళకి మీ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చేస్తారు.
ఓకే.
సో ఎవ్రీ ఇయర్లీ చేసుకోవచ్చు, ఎవ్రీ 3 ఇయర్స్ చేసుకోవచ్చు. అండ్ 40 ఇయర్స్ వాళ్ళకి ఎవ్రీ ఇయర్లీ కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఇంకొకటి మ్యామోగ్రఫీ అని వినుంటారు. ఇదేంటి అంటే బ్రెస్ట్ ఎక్స్రే అంట. మామూలుగానే బ్రెస్ట్ టిష్యూని ఒక ఎక్స్రే ద్వారా చిన్న చిన్న ఏమైనా చేంజెస్ ఉంటే దాంట్లో డిటెక్ట్ చేయడానికి.
ఓకే.
సో మ్యామోగ్రఫీతోని మామూలుగా చిన్న 1/8 ఇంచ్ అంట, అంత చిన్న ఏమన్నా అబ్నార్మాలిటీస్ ఉన్నా అందులో డిటెక్ట్ అవుతాయి.
ఓకే.
సో 40 ఇయర్స్ పైబడిన వాళ్ళకి మ్యామోగ్రఫీ అన్నది చేస్తాం. 40 ఇయర్స్ తక్కువ ఉన్న వాళ్ళకి మ్యామోగ్రఫీ చెయ్యం మనం, అన్లెస్ అంటిల్ పేషెంట్ వాళ్ళకి ఏమైనా ఫ్యామిలీ హిస్టరీ ఉందనుకోండి బ్రెస్ట్ క్యాన్సర్కి, సో వాళ్ళకి కొంచెం తొందరగా డిటెక్ట్ చేసుకోవడానికి 30 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేస్తాం.
ఓకే.
ఎవ్రీ ఇయర్లీ వాళ్ళు ఎంఆర్ఐ చేసుకుంటే బెటర్. మ్యామోగ్రఫీకి కొంచెం రేడియేషన్ రిస్క్ ఉంటుంది కాబట్టి 40 ఇయర్స్ కింద వాళ్ళకి రేడియేషన్ రిస్క్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి చెయ్యం. 40 ఇయర్స్ పైబడిన వాళ్ళకి మ్యామోగ్రఫీ చేసుకోవచ్చు, ఎవ్రీ ఇయర్లీ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. మేడం, మరి కొంతమందిలో పాలిచ్చే తల్లులు ఉంటారు. వాళ్ళు అంటే కొంతమంది 3 ఇయర్స్ వరకు కూడా ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా! వాళ్ళు కనుక ఈ లంప్స్ ఏమన్నా గమనిస్తే మరి అది ఇదా కాదా అని భయం ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే మనం రోజు చూస్తున్నాం కదా, ఇలా సెల్ఫ్ ఎగ్జామినేషన్లో ఇలా ఉంటే వెళ్ళండి అని చెప్తున్నారు కదా.
అవును.
అది ఎంత కామన్, వాళ్ళు ఎలా చెక్ చేసుకోవాలి?
అంటే బ్రెస్ట్లో మోస్ట్లీ మనకు తగిలేవి బినైన్ ట్యూమర్స్ అంటాం, అంటే ఫైబ్రో అడినోమాస్ అంటాం.
ఓకే.
అంటే కామన్ లాంగ్వేజ్లో చెప్పాలి అంటే పాలగడ్డలు అని కొంతమంది అంటూ ఉంటారు. ఫైబ్రో అడినోమాస్, బినైన్ ట్యూమర్స్. అవి ఏంటంటే పెయిన్లెస్, అంటే పెయిన్ ఏమీ ఉండవు. కాకపోతే ప్రతి మంత్ వాళ్ళకి మెన్స్ట్రల్ సైకిల్తో పాటు అవి కొంచెం పెయిన్ ఉండే అవకాశాలు ఉంటాయి, కొంచెం పెరిగినట్టు అనిపిస్తాయి. ఇట్లా తల్లి ఇచ్చే పాలు ఇచ్చే తల్లుల్లో కొంచెం ఎక్కువ సైజులో ఉన్నట్టు పాలగడ్డలు, సో అవి కొంచెం ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తాయి. ఒక రొమ్ములో గడ్డ ఉంటేనే క్యాన్సర్గా ఉండే అవకాశం తక్కువగా ఉంటుంది. వాటితో పాటు అదర్ సిమ్టమ్స్, ఇప్పుడు cancer ఉందనుకోండి, కామన్ సిమ్టమ్స్ ఏముంటాయి అంటే కొంచెం వాళ్ళకి ఆకలి తగ్గిపోవడం ఉంటుంది, బరువు తగ్గడం ఉంటుంది.
ఓకే. ఇవన్నీ అడిషనల్ సిమ్టమ్సా?
ఇవన్నీ Additional symptoms.
Okay.
Only breast lump ఒకటే కాదు. సో మిగతా అన్ని సైన్స్ సిమ్టమ్స్ చూసుకోవాలి. బరువు తగ్గుతున్నారా, ఆకలి తగ్గిందా, ఏమైనా వెన్నులో నొప్పి అంటే బోన్ పెయిన్స్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ ఏమన్నా ఉంటే అప్పుడు cancer కి లక్షణాలుగా మనం పరిగణించాలి.
Okay, right. Thank you very much ma'am.
Thank you.